Hi friends, welcome back my channel. రోజు కువైట్లో హౌస్ డ్రైవర్ వర్క్ చేసే వాళ్ళు రూమ్లో ఎలా వంట చేసుకుంటారో, అది శుక్రవారం రోజుని ఇలా అందరూ మా ఫ్రెండ్స్ లేదా పక్కన ఉన్న ఫ్రెండ్స్ కానీ ఫ్రైడే రోజు రూమ్కి వచ్చి ఎలా వండుకుంటారు ఏంటనే విషయం గురించి మీకు చూపిస్తాను. ఈ రోజైతే మేము మా ఇంట్లో ఒంటి మాసం ఇచ్చారు, ఒంటి మాసం ఇచ్చారు, అది వండుకుంటున్నాం. ఆ వండుతానికి స్పెషలిస్ట్ ఉన్నాడు, అతనే వండుతాడు. అంటే మనకు తెలీదు అది ఒంటి మాసం ఎలా వండాలో, మనం కూడా వండుతాడు. అదంతా వీడియో కవర్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది గల్ఫ్లో. మీకు చాలా విషయాలు ఈ వీడియో ద్వారా కనిపిస్తాను మీకు. చూడండి, వీడియో చూసి లైక్ చేయండి. మీ గల్ఫ్లో విషయాల గురించి ఏమైనా తెలియాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, కమన్ వీడియోలోకి వెళ్దాం. ఒంటి మాంసం వండుతాం ఎలా, దానికి ఒక స్పెషలిస్ట్ వచ్చాడు. వండిన తర్వాత ఎలా ఉంది, మేము ఎలా తింటాం, ఎంత గిన్నెలో తింటాం అన్నది కూడా మీకు మొత్తం లాస్ట్ వరకు ఇంటి వరకు చూపిస్తాను, చూడండి. ఓకేనా? సపోర్ట్ చేయండి. Okay, bye.
మాంసాన్ని అయితే శుభ్రంగా కడుక్కొని ఇలాగా పక్కన పెట్టుకోండి.
కడిగిన మాంసం
ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనకి సేమ్ మటన్ ఎలా వండుతామో అదే టైపులో దానికి సంబంధించిన మెటీరియల్ అన్నీ రెడీ చేసుకుని, అదే పలావ్ ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ కలిపి అవి వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవి వేసాడు మనోడు.
స్వీట్
తర్వాత కరివేపాకు కరివేపాకు వేసిన తర్వాత కొంచెం అయిన తర్వాత మళ్ళీ కొంచెం దోరగా వేగిన తర్వాత కడిగి పెట్టిన మాంసం ఉంది కదండి, ఇది ఇంక అందులో వేసేసాం.
అవ్వలేదు అయితే
ఇది వేసిన తర్వాత తర్వాత మళ్ళీ ఇవన్నీ వేసి వీటిని మిక్స్ చేసాం. అదే బాగా కలపాలి. బాగా కలిపి కలిపి చూడండి ఎలా కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఆల్రెడీ మిక్సీలో కొట్టాం. ఇదిగోండి ఇలాగా ఇది వేసిన తర్వాత మళ్ళీ తిప్పాలి. ఇప్పుడు ఇందులో వేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ముక్కలన్నిటికీ అంటుకునేలాగా బాగా తిప్పాలండి ఎక్కువసేపు.
ఏ కొత్త పెద్దలా ఏ ఎంత రాదో అంటే వండుతాను.
అంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దని నేను చాలా చోట్ల వీడియో కట్ చేసేస్తున్నాను. మీకు మ్యాక్సిమం అర్థమవ్వచ్చు. మటన్ ఎలా వండుతారో అలాగే కాదంటే కొంచెం అల్లం అయితే ఎక్కువ వేసాడు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసాడు. ఇవన్నీ వేసిన తర్వాత అలా పక్కన పెట్టాము. ఈలోపు యాపిల్ తిన్నాం. చూడండి ఇలా అయింది గ్రేవ్. తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, అలానే కారం, కారం మీకు తగ్గట్టుగా వేసుకోండి.
తగినంత పసుపు,
అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా పౌడరు, తర్వాత మటన్ మసాలా,
ఇది దీంట్లో కూడా వేసేస్తావా? ధనియాల పొడి కదా ఇది, కూరడికి మటన్ మసాలా ఇది.
మటన్ మసాలా.
ధనియాల పొడి, ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని బాగా కలపాలి, అదే మిక్స్
ఓకేనా?
అప్పుడు కొత్త చెప్తున్నా
చేయాలి. ఇంక ఈ మెటీరియల్ అన్నీ పడిపోయినట్టు అన్నప్పుడు వాటర్ వేసేసి మూత పెట్టేశాడు. మాంసం మరీ గట్టిగా ఉంటే పదిహేను కోతలు వేయాలన్నాడు.
అలాగే ఏదో
మాదిరిగా ఉంది ఇది, కొంచెం లేత మాంసం కాబట్టి పన్నెండు కోతలు పదమూడు కోతలు వేసింది అన్నాడు. అయిన తర్వాత ఇది ఇలా అయిందండి కూర. చూడండి ఎలా ఉందో
ఉప్పు సరిపోతుంది ఒకసారి చెక్ అంతే.
కూర, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పై చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను అనమాట. అంటే ఈ వేడిగా ఉన్నప్పుడే మనం ఉప్పు అవి చాలా పోతే ఆ వేడిలో ఉన్నప్పుడు కొంచెం వేసుకుంటే కవర్ అయిపోద్ది అండి.
కొంచెం చాలా తక్కువ ఉంది అనిపిస్తుంది, మీకు మీకు కావాలంటే చేసుకోవచ్చు.
మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి.
చూసారు కదా, అయిన తర్వాత ఇలా అయిందండి. చూసారు, మొత్తం వాటర్ అంతా గ్రేవీ అయిపోయింది. ఇలా వండుకుని ఒంటి మాంసం తినాలి. ఇక్కడికి ఈ సెక్షన్ అయిపోయింది. అయితే ఇప్పుడు డ్రైవర్లు ఇదిగో ఇలా ఒకే గిన్నెలో నలుగురు ఐదుగురు తింటారండి. అంటే డ్రైవర్లే కాదు, కువైట్లో కువైట్ వాళ్ళు కూడా ఇలానే ఒక గిన్నెలోనే తింటారు, ఏదైనా పార్టీ జరిగినా ఏం జరిగినా ఇదే విధంగా ఇక్కడ తింటారు.
తిన్నా గ్రేవీ తిన్నా సరేగా చాలు.
ఇక్కడ ఇక్కడ ఏ కులమైనా ఏ మతమైనా సంబంధం లేదు.
మొత్తం అన్నీ వేసేసాడు, చాలు. ఈ పక్కన వేసేడు.
ఒక ఇంట్లో డ్రైవర్ కింద చేస్తున్నారంటే ఆ ఇంట్లో ఎంతమంది డ్రైవర్లు ఉన్నారో అందరు కూడా కలిపి ఇలాగే తింటారు.
ఇది గల్ఫ్లోని, కువైట్లోనే కాదు, గల్ఫ్లో ఏ దేశంలో అయినా సరే డ్రైవర్ చేసే పని రూమ్లో ఇలా వండుకుని తింటారు. అంటే ఈ ఫ్రైడే రోజుని ఏంటంటే ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా లేకపోతే మనకి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా వచ్చినా సరే ఇలా మనకు కావాల్సింది ఏదైనా. ఈ రోజు అయితే మేము ఇది ఒంటి మాసం ఇది ఇంట్లో ఇచ్చారు. ఇది ఇది వండుకున్నామట. వండిన అతను వీడియో తీస్తున్నాడు చూసాం, మా తమ్ముడు, ఇంకో అతను అతను మా అన్నయ్య, మేము ముగ్గురు కూడా ఇలాగ ఫ్రైడే రోజున ఒకవేళ బయటికి వెళ్ళకపోతే తెచ్చుకుని ఇలా వండుకుంటామట. ఏది కావాలంటే అది. ఇలా ఒకసారి చూపించు. ఉల్లిపాయ ముక్కలు, కర్రీ ఇవన్నీ రెడీ చేసుకున్నాం, తింటామట. ఇలా ఉంటుంది ఫ్రైడే రోజుని. ఈ డ్రింకు, డ్రింక్ అంటే ఆ డ్రింక్ కాదు, తాగే డ్రింక్, మామూలు కూల్ డ్రింక్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. గల్ఫ్లో లైఫ్ గురించి, కువైట్లో డ్రైవర్ చేసే పనుల గురించి, లేదా కువైట్లో డ్రైవింగ్ వర్క్ ఎలా ఉంటుంది అనే విషయాల గురించి మీకు ఏదైనా ఇంపార్టెన్స్ తెలియాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? జై భారత్.